ఈరోజు బీఆర్ఎస్ పార్టీలో దుద్యాల మండలం నుంచి, కుదురుమల్ల గ్రామం నుంచి, అదేవిధంగా దౌలతాబాద్ మండలం గోకపాసరావు గ్రామం నుంచి సుమారు 100 మంది Congress సీనియర్ కార్యకర్తలు, మాజీ వార్డు మెంబర్లు, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, సింగిల్ విండో డైరెక్టర్లు అందరూ కూడా పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీలో చేరినందుకు మొట్టమొదటి వాళ్ళని అభినందిస్తూ పార్టీలకు ఆహ్వానిస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న దుద్యాల మండల పార్టీ అధ్యక్షులు చాంపాసన గారికి, బొమ్మరాజ్పేట మండల పార్టీ అధ్యక్షులు యాదగిరి గారికి, kodangal మా పార్టీ అధ్యక్షులు దామోదరన్న గారు, వైస్ ఎంపీ నారాయణ రెడ్డి గారు, kodangal మున్సిపల్ వైస్ చైర్మన్ మాజీ చైర్మన్ మధు యాదవ్ గారు, ఎంపీటీసీ మాజీ కేశవరెడ్డి గారు, మాజీ జడ్పీటీసీ మైపాల్ గారు, యువ నాయకులు నరేష్ గౌడ్ గారు, బాబార్బాయ్ గారు, ఇమ్రాన్ గారు, అదేవిధంగా సురేష్ గారు, మాజీ kodangal సర్పంచ్ రమేష్ అన్న గారు, రవిగౌడ్ గారు, నరసింహారెడ్డి గారు, కుదురుమల్ల సీను నరసింహారెడ్డి నాయకత్వంలో ఇంతమంది జాయిన్ అయినందుకు మరొకసారిని ప్రత్యేకంగా వారందరినీ కూడా ఆహ్వానిస్తూ వాళ్ళ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ Congress పార్టీ చేస్తున్నటువంటి అరాచకాలకు, kodangal నియోజకవర్గంలో Congress నాయకులు చేస్తున్న అరాచకాలకు, Congress పార్టీ చేస్తున్న కొంతమందికి ఇస్తున్న అన్ని కార్యక్రమాలకు నిరసనగా ఈరోజు ముఖ్యమంత్రి నియోజకవర్గం నుంచి కొడంగల్లోనే ఒక 100 మంది Congress కార్యకర్తలు మన పార్టీలో చేరినారని మీకు అందరూ తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ముఖ్యమంత్రి గారు నిన్న మొన్న చూసినాం మనం, ఈ 9 రోజులలో రైతు బంధు వేస్తా అంటున్నారు. ఈ రోజు 9 రోజులలోనే మొత్తం రైతు బంధు వేస్తా అని చెప్పి ముఖ్యమంత్రి గారు అంటుండంటే, మీరు గతంలో కోగి సభలో ఏం చెప్పినారు? ఇక్కడనే కోగి సభ 26 జనవరి నాడు ప్రతి ఒక్క రైతు ఖాతాలో 31 మార్చి లోపల రైతు బంధు వేస్తా అని చెప్పినాడు. చెప్పిండే లేదా మనందరికీ 31 వరకు? కానీ 2 ఎకరాలకు కూడా వేయలే. మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఆ ఎన్నికలు వచ్చినాయి కాబట్టి ఒక 4-5 మంది 4 ఎకరాల లోపల ఉన్న రైతులందరికీ రైతు బంధు వేసిండు. కానీ ఇప్పుడే మొత్తం రైతులందరూ కూడా 9 రోజులలో 9,000 కోట్ల రైతు బంధు చేస్తున్నంటే దాంట్లో మతలబు ఏంటంటే ఈ రైతు బంధు వేయాలి, స్థానిక ఎన్నికలు పెట్టాలి, స్థానిక ఎన్నికల్లో మళ్ళీ అంతా గెలుచుకొని తన ముఖ్యమంత్రి పదవి కాపాడుకొని కానీ ఇదంతా ప్రయత్నం చేస్తా ఉన్నాడు ముఖ్యమంత్రి గారు. కానీ ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు, రైతులు గమనిస్తున్నారు. నువ్వు ఎన్ని ఎగ్గొట్టినావు? 3 విడతల రైతు బంధు ఎగ్గొట్టినావు. 3 విడతల రైతు బంధు అంటే సుమారు 26 నుంచి 27 వేల కోట్ల రైతు బంధు ఎగ్గొట్టి ఇప్పుడు మాత్రం 9,000 కోట్ల రైతు బంధు వేస్తా అని చెప్పి రైతులకు చెప్తా ఉన్నాం. రైతులు కానీ ప్రజలు కానీ గ్రామాలలో నమ్మే పరిస్థితి లేరు. ఇది ఓన్లీ ఓట్ల కోసం వేసే రైతు బంధు. KCR గారు నాట్లప్పుడే రైతు బంధు వేస్తుండే, కానీ రేవంత్ రెడ్డి ఇప్పుడు ఓట్లప్పుడే మాత్రం రైతు బంధు వేస్తా ఉన్నాడు.
పార్లమెంట్ ఎన్నికల ఓట్లప్పుడు రైతు బంధు వేస్తే మళ్ళీ ఇప్పుడు స్థానిక సంస్థల ఓట్లప్పుడే రైతు బంధు వేయడానికి సిద్ధమవుతా ఉండు. కానీ KCR గారు రైతుకి ఎప్పుడు ఏం కావాలో ఒక రైతు బాంధవుడు కాబట్టి, రైతుల కష్టాలు తెలిసినవాడు కాబట్టి KCR గారు నాణ్యమైన 24 గంటల కరెంట్ ఇచ్చి, పంట పెట్టుబడి సాయానికి ఇచ్చి, ఈరోజు పండించిన పంటకు గ్రామాల సెంటర్ పెట్టి మద్దతు ధర ఇచ్చి కొనుక్కున్న నాయకుడు KCR గారు. రైతుల బాగోగులు చూసిన మా నాయకుడు KCR గారు. కానీ ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఓన్లీ ఎన్నికల కోసమే ఈ రైతు బంధు చేస్తా ఉన్నారని మనందరం కూడా గమనించాలి. అదే కాకుండా ఇచ్చిన 6 గ్యారంటీలు ఒక్కటి కూడా అమలు చేయలే. రేపు పొద్దున ఎన్నికల్లో స్థానిక ఎన్నికలు పెడితే నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా, ఈ ఎగ్గొట్టిన 3 విడతల రైతు బంధు 28,000 కోట్ల రూపాయలు రైతుల తమ ఖాతాలో జమ చేయగలే. అదేవిధంగా ఈరోజు మహాలక్ష్మి కింద అక్క చెల్లెళ్ళకి ఇస్తున్న 2500 పెన్షన్ కూడా ఈరోజు జమ చేసిన తర్వాత స్థానిక ఎన్నికల్లో ఓటు అడగాలి. అదే కాకుండా ఈరోజు రైతు బీమా అమలు చేసే ఓటు అడగాలి. గ్రామాలలో 40% మంది రుణమాఫీ జరిగింది, ఇంకా 60% రుణమాఫీ జరగలే. ఆ 60% రుణమాఫీ జరిగిన తర్వాతనే స్థానిక ఎన్నికల్లో ఓటు అడగాలి. అదే కాకుండా ఈరోజు స్కూటీలు ఇస్తున్నావు చదువుకున్న విద్యార్థి యువతి యువకులకు, ఆ స్కూటీలు ఇచ్చినాకనే ఎన్నికల్లో ఓటు అడగాలి. యువకులకు సంవత్సరానికి 2 లక్షల ఉద్యోగాలు ఇస్తున్నావు, ఆ 2 లక్షల ఉద్యోగాలు ఇచ్చినాకనే స్థానిక ఎన్నికల్లో ఓటు అడగాలి. ఉద్యోగస్తులకు 2 డిఏలు ఇస్తా అని చెప్పి ఒక డిఏ ప్రకటించడం, ఎన్నికల కోసం హడావుడిగా ఒకటే డిఏ ప్రకటించడం, ఆ 2 డిఏలు ఇచ్చిన తర్వాతనే స్థానిక ఎన్నికల్లో ఓటు అడగాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. అదేవిధంగా బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తున్నావు, ఆ రిజర్వేషన్ అమలు చేశాకనే స్థానిక ఎన్నికల్లో ఓటు అడగాలని చెప్తున్నాను. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు ఈ ఎన్నికలు పెట్టేసి ఈ ఎన్నికల్లో బ్రహ్మాండంగా గెలిచి మళ్ళీ రాష్ట్రం అంతా నేను గెలిచిన అని చెప్పి తన ముఖ్యమంత్రి పదవి కాపాడుకోనికనే ఈ ఆరాటం తప్ప ఏదో ప్రజల మీద ప్రేమ కానీ రైతుల మీద కానీ ప్రేమ కానీ ముఖ్యమంత్రికి లేదు. ఈ ఎన్నికలు ఓడగొట్టి తీసేసుకొని ఏదో బయట పడే ప్రయత్నం చేస్తా ఉంటే మనందరం కూడా మన గ్రామాలలో వచ్చినప్పుడు ఒకటే సమాధానం చెప్పాలి. ఇంతమంది చెప్పిన మన నాయకులందరూ కూడా వాళ్ళు ఒక కార్డు కొట్టి ఇంటింటికి తిరిగినారు. ప్రతి ఒక్క ఇంటికి తిరిగి ఆ గ్యారంటీ కార్డు కొట్టి ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన గ్యారంటీ కార్డు, ఆ కార్డు తీసుకొని మనం కూడా ఇంటికి పోవాలి. మీకు తులం బంగారం వచ్చిందా? 2000 పెన్షన్ అవ్వదాతలకు ఇచ్చే 4000 పెన్షన్ వచ్చిందా? వికలాంగులకు 6000 పెన్షన్ వచ్చిందా? ఈరోజు మీకు స్కూటీ వచ్చిందా? ఉద్యోగం వచ్చిందా?
రైతు బంధు 15,000 వేస్తాను, 15,000 రైతు బంధు వచ్చిందా? అవన్నీ కూడా ఇంటింటికి పోయి మనం కార్డు పట్టుకుపోయి అడగాలి. అడిగినప్పుడే అవి వేస్తే తప్ప మనం ఓటేయము. అవన్నీ చేస్తేనే Congress ఓటు వేస్తాం, చేయకపోతే బీఆర్ఎస్ ఓటు వేస్తాం అని చెప్పి మనం అందరం గ్రామాలలో చెప్పాలి. ఈ ఎన్నికల్లో అట్లా చెప్పి వాళ్ళని ఎదురు తిరిగి Congress కార్యకర్తల మీద తిరగబడి ఈరోజు మనము గ్రామాలలో ఈ స్థానిక ఎన్నికల్లో బ్రహ్మాండంగా మన KCR గారి నాయకత్వంలో బీఆర్ఎస్ పార్టీని గెలిపిస్తే ముఖ్యమంత్రికి బుద్ధి వస్తుంది. అప్పుడు kodangalలో బోడ కొడితేనే ముఖ్యమంత్రి గారికి బుద్ధి వచ్చి మనం ఇచ్చిన అన్ని హామీలు అమలు చేస్తాడు, లేకపోతే అమలు చేయడు. ఇది ఒక్కసారి గెలిచిందంటే మళ్ళా మళ్ళీ ఎమ్మెల్యే ఎలక్షన్లకే ఇక మళ్ళా 3.5 సంవత్సరాల జనరల్ ఎమ్మెల్యే ఎలక్షన్లకే రైతు బంధు చేస్తాడు. అప్పటిదాకా రైతు బంధు రాదు. ఇక ఈ స్థానిక ఎన్నికలు అయిపోతే ఎన్నికలు లేవు. ఇక ఈ 3.5 ఏళ్ళు మన ముఖ్యమంత్రులు ఒక మాట మాట్లాడి, మంత్రులు ఒక మాట మాట్లాడి వాళ్ళు రైతు బంధు ఎగ్గొట్టే ప్రయత్నం చేస్తారు. కాబట్టి స్థానిక ఎన్నికలనే మన ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని చెప్పి మీ అందరు కూడా తెలియజేసుకుంటున్నా. ముఖ్యమంత్రి మరీ ప్రతిసారి అంటాడు ఇక KCR గారు ఆనవాళ్ళు లేకుండా చేస్తా, KCR గారు ఆనవాళ్ళు లేకుండా చేసేది ఎవరి తరం కాదు. తెలంగాణ సాధించిన రైతు బాంధవుడు, రైతు నాయకుడు KCR గారు. కానీ రేవంత్ రెడ్డి గారు మాత్రం ఒక ఆనవాళ్ళు లేకుండా చేసిండు. ఎవరు ఆనవాళ్ళు లేకుండా అంటే భట్టి విక్రమార్క గారు ఆనవాళ్ళు లేకుండా చేసిండు, ఈరోజు హనుమంతరావు గారు ఆనవాళ్ళు లేకుండా చేసిండు, అదేవిధంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆనవాళ్ళు లేకుండా చేసిండు, శ్రీధర్ బాబు గారు ఆనవాళ్ళు లేకుండా చేసి అందరిని దొక్కి ముఖ్యమంత్రి అయింది. ఇది మాత్రం చేయగలిగింది. కానీ KCR ఆనవాళ్ళు చేసే దమ్ము ధైర్యం ఎవరికి లేదని చెప్పి నేను తెలియజేసుకుంటున్నా. కాబట్టి మీ అందరూ కూడా మళ్ళీ Congress నాయకులు వస్తారు, ఇక్కడ ఉన్నటువంటి తిరుపతి రెడ్డి వస్తాడు, మాయమాటలు చెప్తారు, ఓట్లు అడుగుతారు. మనందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తే kodangalలో ఉన్న 8 మండలాలు, 2 మున్సిపాలిటీలు మొత్తం బ్రహ్మాండంగా గెలుస్తామని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటున్నారు. ఎందుకంటే గ్రామాలలో మనం తిరుగుతూ ఉన్నాం, ఎక్కడ తిరిగినా ఈ ప్రభుత్వాన్ని తిట్టిన వాళ్ళు ఉన్నారు, తిట్టిన వాళ్ళు ఎవరు లేరు. కాబట్టి మనం 6 గ్యారంటీలు వాళ్ళకి గుర్తు చేయాలి. 6 గ్యారంటీలు వేస్తే తప్ప ఓటేయమని చెప్పాలి. తప్పకుండా మనం అందరం కూడా ఇక్కడ ఉన్న kodangal ఉన్న అన్ని మండలాలు, మున్సిపాలిటీలు గెలుచుకొని ఈ ముఖ్యమంత్రికి బుద్ధి చెప్పాలని చెప్పి మరొకసారి మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ, ఇంత పొద్దునైనా కూడా ఇంతమంది గ్రామాలలోకి వచ్చి పార్టీలో జాయిన్ అయినందుకు, BRS parti మీద నమ్మకంతో, మా మీద నమ్మకంతో, మా నాయకుల మీద నమ్మకంతో జాయిన్ అయినందుకు ప్రతి ఒక్కరికి మరొకసారి మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ, జై KCR.
వెంకటరెడ్డి గారు, బసంత్ రెడ్డి, జలీల్ మాజీ ward member, Jaleel Mohammed ward member, Sher Gopal, Sheri Narasimhulu రావాలి అందరు, వార్డు మెంబర్ జలీల్ మహమ్మద్ సాబ్, సామరాములు, బుడ్డ బుగ్గప్ప, సాకలి విజయ్, నాగాని బాబు, సాము సుందరం చేసి గోకపసల మండలానికి సబ్ స్టేషన్ తీసుకొచ్చి అభివృద్ధిని చూసి ఈరోజు Congress పార్టీ నుంచి బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అవుతున్నటువంటి బీఆర్ఎస్ కుటుంబ సభ్యులకు స్వాగతం. గారి నాయకత్వం, kTR అన్న గారి నాయకత్వం, జై తెలంగాణ.
పోగుల బుగ్గప్ప, పోగుల బుగ్గప్ప, సున్నా పందిలప్ప, ఫోటో, ఇష్టగల్ల గోవిందు, ఇష్టగల్ల గోవిందు, ఎరకలి రాములు, ఎరకలి రాములు, మాజీ సర్పంచ్ అభ్యర్థి ఎరకలి రాములు, ఎరకలి ఎల్లప్ప, పంతులు వెంకటప్ప, వార్డు మెంబర్, మాజీ వార్డు మెంబర్ పంతులు వెంకటప్ప, ఎరకలి ఎల్లప్ప, ఎరకలి వెంకటప్ప, మాజీ వార్డు మెంబర్ పంతులు వెంకటప్ప, మరియు సున్నం దస్తప్ప, సున్నం దస్తప్ప, పెదలక్ష్మణ్ రాయప్ప, పెదలక్ష్మణ్ రాయప్ప, కొండగల్ల వెంకటేష్, కొండగల్ల వెంకటేష్, మంగళి రామచందర్, మంగళి రామచందర్, మంగళి దస్తప్ప, సున్నం దస్తప్ప, మంగళ రామచందర్, చాకలి రాయప్ప, ఎరకలి చంద్రప్ప, ఎరకలి చిన్న వెంకటప్ప, గడ్డమీది లాలప్ప, గడ్డమీది లాలప్ప, జూలపల్లి గోవిందు, చక్ముఖ గోవిందు, జూలపల్లి గోవిందు, సున్నపు ఆశప్ప, సున్నపు ఆశప్ప, జూలపల్లి శ్యామప్ప, జూలపల్లి శ్యామప్ప, జూలపల్లి శ్యామప్ప, రాంపురం దస్తప్ప, రాంపురం దస్తప్ప, రాంపురం దస్తప్ప, కొండగల్ల ఆనంద్, కొండగల్ల ఆనంద్, కొండగల్ల ఆనంద్, కొండగల్ల వెంకటప్ప, ఎరకలి పెద్ద వెంకటప్ప, సున్నప్ప వెంకటప్ప, సున్నప్ప వెంకటప్ప, బాగున్నారా? చిన్న భీములు, సున్నప్ప చిన్న భీములు, కొండపల్లి బాబు అన్నాడు నీలం, నీలం అన్నాడు, వెంకటేష్, అన్నపర్త ఇది గోవిందు, సవారి గోవిందు, మా అన్న యంగ్ డైనామిక్ కావాలి, సవారి గోవిందు, సవారి గోవిందు, రఘుదా, రఘుదా, వెంకటప్ప, కొండపల్లి వెంకటప్ప, వెంకటమ్మ.
సురేష్ లేడేమో బా ఉన్నాడా?
నాయకత్వం, నరేందర్ రెడ్డి అన్న గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.